హలో నమస్తే, ఆంధ్రాలో ఉన్నారు బాగున్నారు. నేను పిక్కీ పవర్ ఛానల్ నుంచి మాట్లాడుతున్నా. ఈరోజు ప్రధానంగా చూసుకున్నట్లయితే ఆంధ్ర, తెలంగాణ మరియు తెలుగు సాహిత్యాన్ని చదువుతున్నటువంటి అభ్యర్థులకు AP TET, Telangana TET, DSC, AP Telangana, JLDL తదితర పోటీ పరీక్షలకు ప్రిపేర్ అవుతున్నటువంటి అభ్యర్థులకు ఈరోజు తెలుగు సాహిత్యానికి సంబంధించినటువంటి మరి అలంకారములు ఏవైతే ఉన్నాయో వాటిని ఈరోజు మీకు అందరికీ పరిచయం చేయడం జరుగుతుంది. కాబట్టి ఇప్పుడు అలంకారములు అనగా ఏమి, అసలు అలంకారం అంటే ఏమిటి, వాటి వివరాలు కూడా ఇప్పుడు మనం ఈరోజు క్లాస్లో మనం చెప్పుకుందాం. ఫ్రెండ్స్, ఖచ్చితంగా అయితే అలంకారాలు అనగా మొదల అలంకరించుట అని అర్థము. ఏంటి అలంకారాలు అనగా? అలంకరించుట, అలంకరించబడిన అని అర్థము. అలంకరించబడిన అని అర్థము. అలంకరించబడిన అని అర్థము. ఇంగ్లీష్లో ఫిగర్స్ ఆఫ్ స్పీచ్, ఇంగ్లీష్లో ఫిగర్స్ ఆఫ్ స్పీచ్ అని పిలుస్తారు. తెలుగులో అలంకారాలు. అలంకారము అనగా అర్థము అలంకరించబడిన అని అర్థము. అలంకారము అనగా ప్రధానంగా చూసుకున్నట్లయితే ఎల్ల భాషలకు మాతృభాష సంస్కృతం అంటే మనం చెప్పుకున్నట్లయితే ప్రాచీన కావ్యాలు చూసినట్లయితే మనకు అర్థమవుతున్నది. అయితే అలంకారము అనగా సంస్కృతంలో అలం అనే పదము నుండి వచ్చెను. అలం అనే పదము నుండి వచ్చెను. అలం అనగా భూషణం. అలము అనగా భూషణం. భూషణం అంటే మాట్లాడుట, భాషణం, భూషణం అంటారు పెద్దలు. ఓకే, అనబడును. సంస్కృతంలో అలంకార్ అని పిలుస్తారు. సంస్కృతంలో అలంకారాన్ని అలంకార్ అని పిలుస్తారు. రోమనైజ్డ్ అలంకార్, అలంకార్ పల్టా, అలంకార్ పల్టా లేదా అలంకారం, అలంకారం, అలంకారం అని పిలిచెను. అలంకారం అని పిలిచెను. భారతీయ సంగీత శాస్త్రంలో ఒక భావన ఉన్నది, అక్షరాల ఆభరణం అని కలదు. ఇక చూసుకున్నట్లయితే సంగీత భాష ఆర్కిటెక్చర్ వంటి విధములుగా ఉన్నాయి. సంగీత భాష మరియు ఆర్కిటెక్చర్ వంటి విధములుగా ఉన్నది. ప్రధానంగా చూసుకున్నట్లయితే సంగీతము అనగా ఏమి? సంగీతము అనగా గాయకుడు స్వరాలలో సృష్టించే అలంకరణము నమూనాలు అని చెబుతారు. భాషలో అలంకారం అనగా అంటే రెండోది చూసినట్లయితే శబ్దాలంకారం, అర్ధాలంకారము, ఆర్కిటెక్చర్ అలంకారము, భవనాలు గృహోపకరణాలు అనబడును. అలంకారము భాషకు సౌందర్యము, అందం లాంటిది. ప్రాచీన అలంకారకులు కావ్యాన్ని శరీరముతో పోల్చారు. కావ్యాన్ని ప్రాచీన అలంకారకులు శరీరంతో పోల్చారు. అలంకారకములను మొట్టమొదట క్రీస్తు పూర్వం 500 నుండి 600 కాలమునకు చెందినవాడు అని భరతుడును చెప్తారు. భరతుడు ప్రధానంగా చూసుకున్నట్లయితే మనకి ప్రధానంగా భరతనామముతో మరి భోజనపల్లి సీతారామాచార్యులు వారు రచించినటువంటి శబ్దరత్నాకర గ్రంథంలో చూసుకున్నట్లయితే మరి ఉత్పత్తి నామములు దగ్గర దగ్గర 18 మనకి కనిపిస్తున్నది. అయితే భారతదేశానికి పరిపాలించినటువంటి భరతుడు వేరు, మనకి భరతనాట్య శాస్త్రం రచించినటువంటి వారు వేరు అని చెప్తారు. కానీ కొంతమంది పరిశోధకులు వీరు చాలా పూర్వీకులు, క్రీస్తు 1వ శతాబ్దానికి చెందినటువంటి వారని చెప్పడం జరిగినది. కానీ ఇది పరిశోధన జరుగుతూ ఉన్నదని చెప్పవచ్చు. భరతుడు ఆది కాలం నాటి వాడు, వృద్ధి చెందినటువంటి వాడు, చాలా ముసలితనమైనటువంటి వాడు అని చెప్తారు. భరతుడు నాట్యశాస్త్రమును రాశారు. భరతుడు కాళిదాసు కంటే ముందని ఇతను నాట్యశాస్త్రము గ్రంథమును ప్రథమంగా ఆయన రాశాడని తెలియను. 6000 శ్లోకాలతో భరతుడు నాట్యశాస్త్రాన్ని రాయడం జరిగినది. భరతుడు రాసినటువంటి నాట్యశాస్త్రానికి వ్యాఖ్యలు రాసినటువంటి వారు కొంతమంది రచయితలను మీకు పరిచయం చేయడం జరుగుతున్నది. ఉద్భటుడు, భట్టభటుడు, శంకుడు, భట్టనాయకుడు, భట్టతౌతుడు, అభినవ భారతి, లోచనమనే వ్యాఖ్యలు రాయడం జరిగినది. భరతుడు ప్రధానంగా నాట్యశాస్త్రంలో 8 రసాలను పేర్కొన్నాడు, 10 రూపకాలను పేర్కొన్నాడు. శృంగారం, హాస్యం, రౌద్రం, క్రోధం, భయానకం, బీభత్సం వంటి రసాలను ఈయన కనుక్కోవడం జరిగినది. అయితే శ్లోకం అయితే ఉంటుంది, తర్వాత క్లాసులో మీకు చెప్పడం జరుగుతుంది. నాట్యశాస్త్ర వ్యాఖ్యానములు. మొట్టమొదట నాట్యశాస్త్రానికి ఏ అభినవ గుప్తుని అభినవ భారతి లభిస్తున్నటువంటి వ్యాఖ్యలు మీకు కిందన పరిచయం చేయడం జరుగుతుంది. అభినవ గుప్తుని అభినవ భారతి అనే వ్యాఖ్య రాసినాడు. ధనుంజయుడు దశరూపకం అనే వ్యాఖ్య రాసినాడు. అయితే ఇతను 11వ శతాబ్దానికి చెందినటువంటి వ్యక్తి. చూసుకున్నట్లయితే నన్నయ్య కాలానికి చెందినటువంటి వ్యక్తి అని చెప్పుకోవచ్చు. సాగరనంది నాటక లక్షణ కోసము, నాటక లక్షణ కోశం అనే వ్యాఖ్య రాసినాడు. 12వ శతాబ్దానికి చెందినటువంటి వ్యక్తి. రామచంద్ర గుణచంద్ర నాట్య దర్పణం 12వ శతాబ్దానికి చెందినటువంటి వాడు. శారద తనయుడు, శారద తనయుడు భావప్రకాశం ఇతను 13వ శతాబ్దానికి చెందినటువంటి వ్యక్తి. సింగభూపాలుడు, నరసింహ సింగభూపాలుడు అని కాలం వాడు. ఇతను నాటక పరిభాష అనే వ్యాఖ్య రాసినాడు. ఇతను 14వ శతాబ్దానికి చెందినటువంటి వాడు. రూపగోస్వామి నాటక చంద్ర అనే వ్యాఖ్య 15వ శతాబ్దంలో ఈయన రాసినాడు. సుందరమిశ్రుడు నాట్య పదయము అనే వ్యాఖ్య 17వ శతాబ్దంలో రాసినాడు. తర్వాత చూసుకున్నట్టయితే అలంకారకులు పేర్లు మరియు కాలములను మీకు ఈ కింది పరిచయం చేయడం జరుగుతుంది. భామహుడు కావ్యాలంకారము అనే గ్రంథాన్ని రాయడం జరిగింది. ఇతను కాలము 6వ శతాబ్దానికి చెందినటువంటి వ్యక్తి. చూసుకున్నట్లయితే అలంకార సాంప్రదాయ ప్రాతిపాదికుడు. ఇతను అర్ధలంకారములను 36, 2 శబ్దాలంకారములను రాసి ఉన్నాడు. దండి అనే అతను కావ్య దర్శనం అనే గ్రంథము, గుణ సాంప్రదాయం అనే గ్రంథమును రాసినాడు. ఇతను గుణదానికి చెందినటువంటి వ్యక్తి. ఇతను గ్రంథములో గద్య కావ్య భేదాలను 35 అలంకారములను ఈయన రాసి ఉన్నారు. ఉద్భటుడు అనే అతను కావ్యాలంకార సార సంగ్రహం అనే గ్రంథము రాసి ఉన్నాడు. ఇతను 8వ శతాబ్దానికి చెందినటువంటి వ్యక్తి. వామనుడు కావ్యాలంకార సూత్రవృత్తి అనే గ్రంథం రాసినాడు. ఇతను 8వ శతాబ్దానికి చెందినటువంటి వ్యక్తి. అందరికీ నచ్చినట్లయితే మరిన్ని వీడియోల కోసం my YouTube channel Pikki Power చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కింద కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ధన్యవాదములు.